పృథ్వీని వైష్ణవి, సావిత్రి ఇద్దరు కలిసి రెడీ చేస్తూ ఉంటారు. అన్నయ్య, నిన్ను ఈ డ్రెస్లో చూస్తుంటే నీ పెళ్లి చూడలేదన్న బాధ మొత్తం పోతుంది అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. నేనైతే అస్సలు నమ్మలేకపోతున్నాను, మన ఇంట్లో ఈ నల్లపూసల ఫంక్షన్, అది కూడా అత్తయ్య చేతుల మీద అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, అవునరా, భాగ్య అడిగితే నేను కూడా కుదరదని చెప్పాను, మల్లిక వచ్చి ఎప్పుడైతే భయపెట్టిందో అత్తయ్య గారు పర్మిషన్ ఇచ్చేశారు అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటుంది. ఇదంతా ఎందుకో పెద్ద వదిన ప్లాన్లా అనిపిస్తుంది అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. అప్పుడే పున్నమి రెడీ అవుతూ ఉంటే వైష్ణవి పున్నమి దగ్గరికి వెళ్ళి, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా కూడా మనమే, నా బంగారు చెల్లెల కోసం ఈ మాత్రం ఈనా ఏంటి అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, అక్క నువ్వు నాకు తోడుగా ఉంటే గనక నాకు అక్కలేని లోటే ఉండదు అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. నా చెల్లెలు మంచితనం అలాగే ఓర్పు చూసి నేను నీకు ఫ్యాన్ అయిపోయాను. నిన్న శృతి మీద మజ్జిగ కొట్టినప్పుడు ఇంకా ఫ్యాన్ అయిపోయాను. నీలాంటి చెల్లెలు దొరకడం నా అదృష్టం, నీలాంటి చెల్లెలు కావాలి ఎప్పటి నుంచో అనుకుంటున్నా అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. అప్పుడే వైష్ణవి వచ్చి, అయిపోయాయా మీ ముచ్చట్లు, మా పెళ్లి కొడుకు రెడీ, మీ పెళ్లి కూతురు అని చెప్పి అడుగుతూ ఉంటే, మా పెళ్లి కూతురు కూడా రెడీ అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. వదిన నువ్వు కింగ్ గార్జియస్, ఎప్పుడు అచ్చు పెళ్లి కూతురులా ఉన్న వైష్ణవి అంటూ ఉంటుంది. ముత్తైదులంతా రాగానే మొదలు పెట్టేద్దాం అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. ఇంతలో ముత్తైదులంతా వస్తారు. భానుమతమ్మను చూడగానే, నమస్కారం అమ్మా, మీ మనవడి పెళ్ళి మీ చేతుల మీద జరగకపోయినా పెద్ద మనసు చేసుకుని నల్లపూసల ఫంక్షన్ చేస్తున్నందుకు మాకు సంతోషంగా ఉంది అని చెప్పి ముత్తైదులు అంటూ ఉంటే, మీ సంతోషాన్ని మీ దగ్గరే పెట్టుకోండి, నాకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి భానుమత మానడంతో, ఇదేంటి ఈ పెద్ద ఆవిడ ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అక్కడికి వచ్చిన ముత్తైదులంతా అనుకుంటూ ఉంటే, వాళ్ళల్లో ఒక ఆవిడ, మరి బాధగా ఉండదా, మనవడికి మనవరాలికి పెళ్లి చేద్దాం అనుకుంటే మనవడేమో వేరే అమ్మాయిని ప్రేమించానని పెళ్లి చేసుకున్నానని తీసుకొచ్చాడు, అందుకే అలా మాట్లాడుతున్నారులే అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇంతలో కళావతి, శృతి ఇద్దరు కూడా వస్తారు. ఏం కళావతి ఎలా ఉన్నావు అని చెప్పి ముత్తైదులు అడుగుతూ ఉంటే, కనపడట్లే ఇలా ఉన్నాను అని చెప్పి కళావతి చెప్తూ ఉంటే, మీ మేనల్లుడికి మీ కూతురికి పెళ్లి జరగలేదని మీ అమ్మ బాధపడుతున్నట్టే నువ్వు కూడా బాధపడుతున్నట్టున్నావుగా అని చెప్పి ముత్తైదులు అడుగుతుంటే, బాగా అయిందా, ఈ మాటలు వినడం కోసమేనా ఇక్కడికి వచ్చిందని చెప్పి శృతి అంటూ ఉంటుంది. కళావతి వాళ్ళిద్దరిని కిందకి తీసుకురమ్మను, పెళ్ళికి రెడీ అయినట్టు ఎంతసేపు రెడీ అవుతారు అని చెప్పి భానుమతి అమ్మ అనడంతో, సరే అమ్మ అని చెప్పి కళావతి అమ్మ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో పృథ్వీని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడతారు. పున్నమి కూడా వస్తుంది. పున్నమిని చూడగానే సావిత్రి, అమ్మ పున్నమి వెళ్ళి దేవుడి దగ్గర దీపారాధన చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటుంది. పున్నమి వెళ్ళి అమ్మవారి దగ్గర దీపారాధన చేస్తుంది. ఇక పృథ్వీ పక్కన వచ్చి కూర్చోగానే సావిత్రి, నీ కోడల మొహంలో లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది. కళావతి, ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, నీ మేనల్లుడి పక్కన నీ కూతురు శృతి కన్నా కూడా ఈ అమ్మాయే అందంగా ఉంది అని చెప్పి ముత్తైదులంతా అంటూ ఉంటే సావిత్రి, ఇంకా ఆలస్యం ఏంటి, మొదలు పెట్టమను అని చెప్పి భానుమతమ్మ చెప్పడంతో సరే అత్తయ్య గారు అని సావిత్రి వెళ్ళి నల్లపూసల ఫంక్షన్కి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో శృతి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే శృతి ఎక్కడికి వెళ్తున్నావే అని చెప్పి కళావతి అంటూ ఉంటే వచ్చిన ముత్తైదుల మాటలు వింటూ వాళ్ళ నవ్వులు చూసుకుంటూ నేను ఇక్కడ ఉండలేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. అమ్మమ్మ అడిగితే ఏం చెప్పమంటావే అని చెప్పి కళావతి అడుగుతూ ఉంటుంది. నువ్వు చేసిన తింగర పనికి నేను వెళ్ళిపోయానని చెప్పు అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. ఇక శృతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయి, ఒసే పున్నమి, నువ్వు ఆ భాగ్య కలిసి మా అమ్మను భయపెట్టి మా అమ్మమ్మను ఎదురుగా కూర్చోబెట్టి నల్లపూసల ఫంక్షన్ చేసుకుంటారా? సమయం కుదరట్లేదు కానీ కుదిరితే నిన్ను చంపి నీ పేగులను నల్లపూసల్లా మెళ్ళ వేసుకునేదాన్ని అని చెప్పి శృతి మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే కళాధర్ వెళ్ళి ఏంటమ్మా శృతి ఇక్కడున్నావు అని చెప్పి అడుగుతుంటాడు. అక్కడ ఆ నల్లపూసల ఫంక్షన్ చూడలేక ఇలా వచ్చాను డాడీ అని చెప్పి శృతి చెప్తూ ఉంటుంది. నువ్వు కోపడితే మాత్రం, నువ్వు లేకపోతే మాత్రం అక్కడ ఫంక్షన్ ఆగిపోతుందా ఏంటి అని చెప్పి కళాధర్ అంటాడు. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందన్నట్టు జరుగుతుందాన్ని చూస్తూ ఉండటం తప్ప చేసేదేమీ లేదమ్మా అని చెప్పి కళాధర్ అంటూ ఉంటే, కడుపు చించుకోవడం కాదు నాన్న, నాకు ఇప్పుడు భయంకరంగా విపరీతమైన కడుపు నొప్పి వస్తుంది అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. ఏంటమ్మా నిజమా అని చెప్పి కళాధర్ అడుగుతుంటాడు. లేదు నాన్న, నాకు కడుపు నొప్పిని ఇప్పుడు అక్కడ యాక్టింగ్ చేయబోతున్నాను. ఆ నాటు వైద్యురాలైన పున్నమిని ఏదో ఒక పసురు ఇమ్మని అడుగుతాను. పున్నమి ఇచ్చిన పసురు తాగి నా గొంతు పోయిందని గోల గోల చేస్తాను. అమ్మమ్మ ఆ పున్నమిని తిడుతుంది, నల్లపూసల ఫంక్షన్ ఆగిపోతుంది అని చెప్పి శృతి అంటూ ఉంటే సరే యాక్టింగ్ స్టార్ట్ చేయి అని చెప్పి కళాధర్ అంటుంటాడు. ఇక్కడ కాదు నాన్న, అక్కడే వెళ్ళి మొదలు పెడతా అని చెప్పి శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ పున్నమి, గౌరీదేవికి పసుపు కుంకుమతో పూజ చెయ్యి అని చెప్పి సావిత్రి చెప్పడంతో పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా గౌరీదేవికి పసుపు కుంకుమతో పూజ చేస్తూ ఉంటారు. తర్వాత హారతి ఉమ్మ అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటే ఇక పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా హారతిస్తూ ఉంటారు. ఇక ఇంతలో సడన్గా శృతి అబ్బా కడుపు నొప్పి కడుపు నొప్పి అమ్మ నొప్పి నొప్పి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏం తిన్నావే ఏం తిన్నావే ఎందుకు కడుపు నొప్పి వస్తుందని భానుమతమ్మ అడుగుతూ ఉంటే, ఏం తినలేదమ్మమ్మ, ఎందుకో సడన్గా ఇందాకల నుంచి కడుపు నొప్పి వస్తుంది, ఇక్కడే ఉంటే మీరు ఎక్కడ డిస్టర్బ్ అవుతారని అలా పక్కకు వెళ్ళాను, ఇక్కడికి వచ్చాక మరీ విపరీతంగా వస్తుంది అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. మామయ్య అత్తయ్య అర్జెంటుగా శృతిని హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. హాస్పిటల్కి వద్దు, మన ఇంట్లోనే డాక్టర్ ఉండగా ఇంకా హాస్పిటల్కి ఎందుకు అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. మన ఇంట్లో డాక్టర్ ఎవరున్నారే అని చెప్పి భానుమతమ్మ అడుగుతుంటే, నేను నీ కాలనీ పనగానే పున్నమి ఏదో పసురు తీసిచ్చింది కదా, అలాగే నా కడుపు నొప్పి కూడా ఏదో ఒక పసురు తీసిస్తే తాగేస్తాను, అది ఎంత చేదుగా ఉన్నా పర్వాలేదు, వెళ్ళు పున్నమి ప్లీజ్ పసురు తెచ్చివు, నాకు కడుపు నొప్పి తగ్గాలి అని చెప్పి శృతి చెప్తూ ఉంటుంది. నా పైన మీకు ఎవరికీ నమ్మకం లేదు, అలాంటప్పుడు నేను మీకు వైద్యం చేయను, మీరు హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది.
అమ్మో ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే ఏదైనా ఆపరేషన్ చేయాలంటే అందరూ కూడా ఇక్కడ పూజ వదిలేసి హాస్పిటల్కి రావాల్సి వస్తుంది. నా వల్ల పూజ డిస్టర్బ్ అవ్వడం నాకు ఇష్టం లేదు, ప్లీజ్ పున్నమి ఇవ్వు అని చెప్పి శృతి అడుగుతుంటే, ఓసే పున్నమి లేగవ్వే, నా కూతురు అంతలా నోరు తెరిచి అడుగుతుంటే అలానే చూస్తావేంటి, పాత కక్షలన్నీ మర్చిపోయి దానికి ఏదో ఒక పసరు తెచ్చివే, దాని కడుపు నొప్పి తగ్గుతుంది అని చెప్పి కళావతి అంటూ ఉంటే, అమ్మమ్మ గారికి నేను ఏ పని చేసినా నచ్చటం లేదు, నేను ఎలా చేయను అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. ఇక భానుమతమ్మ సరే వెళ్ళు, వెళ్ళి తీసుకురా అని చెప్పి చెప్పడంతో పున్నమి వెళ్ళి తీసుకురా అని చెప్పి పృథ్వీ చెప్పడంతో ఇక పున్నమి పసరు తీసుకుని రావడానికి వెళ్తూ ఉంటుంది. ఇదంతా శృతి ప్లాన్లా అనిపిస్తుంది. ఎందుకైనా మంచిది, పున్నం పక్కన నేనుంటే కాస్త సపోర్ట్గా ఉంటుందని చెప్పి భాగ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. వెళ్ళవే వెళ్ళు, వచ్చిన తర్వాత నా నాటకం నా ఆట నేను మొదలు పెడతానని చెప్పి శృతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పున్నమి భాగ్య ఇద్దరు కూడా పసురు వైద్యం కోసం ఆకులు కోయడానికి వెళ్తారు. ఎందుకో నాకు ఈ శృతి నాటకంలా అనిపిస్తుంది అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, నాటకమో ఏదో నాకైతే తెలీదు, కానీ కడుపు నొప్పిగా ఉందని నోరు తెరిచి అడిగింది కదా అక్క, మనకు తెలిసిన సహాయం చేస్తే పోతుంది కదా అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. సరే నీకు సహాయం నేను చేస్తాను, ఏ ఆకులు కొయ్యాలో చెప్పు అని చెప్పి భాగ్య అడుగుతుంటే, అదిగో అక్క ఆ లేత ఆకులు కొయ్యి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. భాగ్య వేరే ఆకులు తెంపుతూ ఉంటుంది. అక్క అవి మూలిక వైద్యానికి ప్రమాదకరం, వాటిని కొయ్యొద్దు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, శృతి లాంటి ప్రమాదకరమైన మనుషులకి ఇలాంటివే కరెక్ట్, ఎందుకైనా మంచిది, ఈ ఆకుపూసరు కూడా తీసి ఉంచుదాం అని చెప్పి భాగ్య ఆ ఆకులను కోస్తూ ఉంటుంది. ఒసే పున్నమి త్వరగా రావే, నా కూతురు నొప్పితో విలవిల్లాడిపోతుంది అని చెప్పి కళావతి అంటూ ఉంటే, అబ్బా నొప్పి నొప్పి అమ్మ నొప్పి అని చెప్పి శృతి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో పున్నమి ఆకుపసరు తీసి శృతి దగ్గరికి తీసుకెళ్ళి, శృతి ఇది తాగు, వెంటనే కడుపు నొప్పి తగ్గిపోతుంది అని చెప్పి చెప్తూ ఉంటే, కడుపు నొప్పి తగ్గటం కాదే, నీతో ఒక ఆట ఆడుకుంటాను చూడు అని చెప్పి శృతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పున్నమి ఇచ్చిన ఆకుపసరిని శృతి తాగేస్తుంది. శృతి ఇప్పుడు నొప్పి ఎలా ఉంది అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే, శృతి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. నోట్లో నుంచి మాటలు రావటం లేదంటే నొప్పి తగ్గినట్టుంది అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటుంది. ఒసే పున్నమి నీకు కొండ దేవతలు కనిపిస్తారు చూస్తూ ఉండు అని చెప్పి శృతి మనసులో అనుకుంటూ ఉంటుంది. బెబ్బే బెబ్బే అని చెప్పి అంటూ ఉంటుంది శృతి. ఏంటి శృతి నోట్లోంచి మాట రాలేదని చెప్పి కళావతి అడుగుతుంటే, పున్నమి నా కూతురికి కడుపు నొప్పి తగ్గటానికి పసురు ముందు ఇవ్వమంటే మాటలు రాకుండా పసురు ముందిస్తావా అని చెప్పి కళాధర్ అంటూ ఉంటాడు. ఒసే రాక్షసి, పాత కక్షలన్నీ మనసులో పెట్టుకుని నా కూతురికి మాటలు రాకుండా చేసావా, నా కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు, అసలు అది ఎలా బతుకుతుంది అని చెప్పి కళావతి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఇలాంటివేదో చేస్తావని నేను అనుకున్నానే అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది.
అయ్యో, నేను ఇచ్చిన ఆకుపసరు వల్ల కడుపు నొప్పి తగ్గుతుంది కానీ ఇలాంటివేవీ జరగదండి అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, జరిగింది కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే జరగవంటావేంటి అని చెప్పి భానుమతమ్మ అడుగుతుంటుంది. పున్నమి వైద్యం చేయనన్నా కూడా బతిమలాడి చేపించుకున్నారు. ఇప్పుడు పున్నమిని తప్పు పడుతున్నారు. పున్నమి గూడెంలో ఎంతోమందికి వైద్యం చేసింది, ఎవరికి కూడా ఇలా జరగలేదు అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక అంటే ఏంటి పృథ్వీ, నీ భార్య ఎంతోమందిని కాపాడింది, నా కూతురికి మాత్రం శాపం పెట్టింది అని చెప్పి కళావతి అంటూ ఉంటుంది. నువ్వంటే నాకు ఇష్టం లేదని ఎన్నిసార్లు చెప్పినా నా ముందు ఏదో ఒక తప్పు చేసి ప్రతిసారి నాతో తిట్టించుకుంటున్నావు. పొట్టకొస్తే అక్షరం ముక్కు రాదు, నువ్వు డాక్టర్ ఏంటి అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఎప్పుడూ జీవితంలో వైద్యం చేయకుండా పోలీసులకు పట్టించాలి అత్తయ్య గారు, వెంటనే పోలీసులకు ఫోన్ చేస్తానని చెప్పి కళాధర్ పోలీసులకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంత చిన్నదానికి పోలీసుల వరకు ఎందుకు మామయ్య అని చెప్పి పృథ్వీ అడుగుతుంటే, అంటే ఏంటి పృథ్వీ, నా కూతురు గొంతు పోవటం నీకు చిన్న పనా? నా కూతురు గొంతు పోగొట్టడానికి ఈ రాక్షసిని తీసుకొచ్చావా? పీటల మీద పెళ్ళాపి మరీ వెళ్ళి ఇది నా భార్యని తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు అని చెప్పి కళావతి అంటూ ఉంటుంది. ఏంటండి చూస్తారు, పోలీసులు ఫోన్ చేయండి అని చెప్పి కళావతి చెప్తూ ఉంటే, ఆగండి బాబాయ్ గారు, నేను చేసిన వైద్యం ఎప్పుడు కూడా వికటించలేదు, కానీ ఇప్పుడు వికటించింది అంటున్నారు కాబట్టి దానికి విరుగుడు కూడా నేనే ఇస్తానని చెప్పి పున్నమి అనడంతో, ఇదేంటి విరుగుడు అంటుంది, ఇదేమైనా ప్లాన్ చేస్తుందా అని చెప్పి శృతి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.